వస్త్రకారుడు మరియు బంగారు దారం. గోదావరి నది ఒడ్డున సూర్యరశ్మి ప్రకాశించే ఆలంపూర్ గ్రామంలో రామయ్య అనే వస్త్రకారుడు నివసించేవాడు. అతని చేతులు నేత మగ్గంపై సంవత్సరాలుగా శ్రమించి గరుకుగా మారినప్పటికీ అద్భుతమైన అందమైన చీరలను సృష్టించాయి. రంగురంగుల పట్టుదారాలతో కలలు మరియు భక్తిని అల్లిన చీరలు. అయితే రామయ్య జీవితం నిశ్శబ్ద పోరాటంతో నిండి ఉంది. అతని చిన్న గుడిసె తరచుగా కొరతను అనుభవించేది మరియు చాలా రోజులు ఇతరులకు రంగు మరియు ఆనందాన్ని ఇస్తున్నప్పటికీ అతని కడుపు ఆకలితో మూర్ఛపోయేది. అతని వద్ద తక్కువగా ఉన్నా అతని హృదయం అపారమైనది. ఒక వేసవి మధ్యాహ్నం అలసిపోయిన ఒక యాత్రికుడు, అతని బట్టలు చిరిగిపోయి అతని ముఖం అలసటతో నిండి రామయ్య గుడిసె దగ్గర కుప్పకూలిపోయాడు. అతను ఒక యాత్రికుడు, సుదూర తీర్థయాత్రలో ఉన్నాడు మరియు చాలా రోజులుగా ఆహారం తీసుకోలేదని స్పష్టంగా తెలుస్తుంది. ఆ మనిషి యొక్క దుస్థితిని చూసిన రామయ్యకు తన గుండెలో తెలిసిన ఆత్మీయత కలిగింది. అతను తన స్వంత రాత్రి భోజనానికి సరిపడా బియ్యాన్ని చూశాడు. అది చాలా తక్కువ. అతని వద్ద వేరే ఆహారం లేదు, డబ్బు లేదు. రెండో ఆలోచన లేకుండా రామయ్య తన అమూల్యమైన బియ్యంలో సగం తీశాడు. స్వామీ, అతను శాంతంగా అన్నాడు, దయచేసి ఇది స్వీకరించండి. నా వద్ద ఉన్నదంతా ఇదే, కాని ఇది మీ ప్రయాణానికి బలాన్ని ఇస్తుందని ఆశిస్తున్నాను. ఆ యాత్రికుడు విస్తృతమైన కళ్లతో ఆశ్చర్యపోయి అపరమైన కృతజ్ఞతతో ఆ ప్రసాదాన్ని స్వీకరించాడు. అతను రామయ్యను ఆశీర్వదించి తన దారిలో వెళ్లాడు. రామయ్య ఇప్పుడు రాత్రి భోజనానికి మరింత ఖాళీగా ఉన్న పాత్రను ఎదుర్కొంటున్నప్పటికీ అతని ఆత్మలో తేలికదనం అనుభవించాడు. అతని నిస్వార్థ చర్య యొక్క వెచ్చదనం ఆకలి బాధలను అధిగమించింది. రోజులు వారాలుగా మారాయి. వర్షాకాలం వచ్చింది. దానితో వ్యాపారంలో ఆకస్మిక క్షీణత కూడా వచ్చింది. ప్రజలు రామయ్య అద్భుతమైన చీరలు వంటి విలాసాలపై తక్కువ ఖర్చు చేయసాగారు. అతని అప్పటికే తక్కువ వనరులు మరింత తగ్గాయి మరియు నిరాశ అతని హృదయంలోకి ప్రవేశించడం ప్రారంభించింది. అతను తన తదుపరి సృష్టికి దారం ఎలా కొనాలోనని చింతించాడు. ఒక సాయంత్రం రామయ్య తన మగ్గం పక్కన కూర్చుని ఆలోచనలో మునిగి ఉండగా అతని తలుపు తట్టారు. బయట ఒక గొప్ప వ్యాపారి నిలబడి ఉన్నాడు. అతని బండి సరుకులతో నిండి ఉంది. అతని దుస్తులు సంపదతో మెరుస్తున్నాయి. మీరు రామయ్య, వస్త్రకారుడు కదా? వ్యాపారి తన గంభీరమైన స్వరంతో అడిగాడు. రామయ్య గందరగోళంగా తల ఊపాడు. మీరు అసాధారణ నైపుణ్యం కలిగిన వస్త్రకారుడు అని నాకు చెప్పారు, వ్యాపారి కొనసాగించాడు. నేను మరేదానికన్నా భిన్నమైన ఒక ప్రత్యేకమైన చీరను వెతుకుతున్నాను. మీ దయ మరియు మీ ప్రత్యేకమైన డిజైన్ల గురించి నేను విన్నాను. అప్పుడు అతను ఒక కథను వివరించాడు. అతను ప్రయాణిస్తున్నప్పుడు దారి తప్పి ఆహారం లేకుండా ఉండగా దయగల యాత్రికుడు తన చివరి బియ్యాన్ని అతనితో పంచుకున్నాడట. రామయ్య అనే నిస్వార్థ వస్త్రకారుడి గురించి గొప్పగా చెప్పాడట. ఆ యాత్రికుడు తరువాత తెలిసినట్లుగా ఆ వ్యాపారి యొక్క స్వంత దూరపు సోదరుడు ఆధ్యాత్మిక మార్గాన్ని ఎంచుకున్నాడు. తన సోదరుడి మాటలకు లోతుగా కదిలిన వ్యాపారి రామయ్యను కనుగొనడమే తన లక్ష్యంగా పెట్టుకున్నాడు. అతను అద్భుతమైన చీరను అప్పగించాడు.
రామయ్య కొన్ని వారాల ముందు ఊహించని ధరకు దాన్ని కొన్నాడు. అంతేకాకుండా అతను ఉత్తమమైన పట్టు మరియు బంగారు దారాలను నిరంతరం సరఫరా చేస్తానని హామీ ఇచ్చాడు. రామయ్య ఇకపై వస్తువుల గురించి ఆందోళన చెందకుండా చూసుకున్నాడు. రామయ్య కళ్ళు నిండుగా నీళ్లతో అప్పుడు అర్థం చేసుకున్నాడు. అతను తన కొరత నుండి ఇచ్చిన చిన్న గుప్పెడు బియ్యం 100 రెట్లు తిరిగి వచ్చింది. కేవలం సంపద రూపంలో మాత్రమే కాదు, పునరుద్ధరించబడిన ఆశ మరియు జీవితం యొక్క అనుసంధానం యొక్క లోతైన అవగాహన రూపంలో కూడా. ఆ రోజు నుండి రామయ్య మగ్గం మరింత ఆనందంతో పాడుకుంది మరియు అతని హృదయం తన చివరి బియ్యపు గింజలను పంచుకున్న రోజున వలె తెరిచి దానంగా ఉంది. తన వద్ద ఉన్న కొద్దిపాటి దాని నుండి ఇస్తే విశ్వం తనదైన రహస్య మార్గంలో అతని బుట్టను నిశ్చయంగా నింపేస్తుందని అతనికి తెలుసు.